ఇందులో మనకి ప్లెయిన్ గోల్డ్ కావాలన్నా ఉంది, అలాగే విత్ పర్ల్ అండ్ పచ్చలు ఉంది, పింక్ కలర్ మిక్స్డ్ ఉంది. ఒకటి లేదు, మల్టిపుల్ మల్టీ కలర్స్ ఉన్నాయి విత్ మల్టిపుల్ డిజైన్స్. విత్ ఇది యాక్చువల్లీ చంద్రహారం టైప్ అంటాం కదా, చంద్రహారం టైప్లో కూడా మనకి వచ్చాయి.
అదే అదే బాక్స్ చైన్, ఆ చైన్ ఎగ్జాక్ట్లీ వాటి చైన్తో లైట్ వెయిట్ మ్యామ్.
ఇవన్నీ లైట్ వెయిట్లో ఉన్నాయండి యాక్చువల్గా. అవునా?
ఆరు గ్రాములు ఏడు గ్రాములు అంతటి తులం, ఇది ఎనిమిది గ్రాములు మీరు చూసింది.
ఓ ఓకే ఓకే అచ్చా, స్టెప్స్ డిపెండ్స్ స్టెప్స్, కొన్ని కొన్ని ఫోర్ స్టెప్స్ కూడా ఉన్నట్టున్నాయి.
ఇది సిక్స్ గ్రామ్స్.
చాలా బాగుంది. యాక్చువల్లీ ఇక్కడ కొన్ని ఇయర్ రింగ్స్ నాకు చాలా దుద్దులు చాలా బాగా అనిపించాయి. అంటే జనరల్ వాటికన్నా కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయి ఇవి. అందుకని ఇవి నవరత్నాలు అండి.
నవరత్నాలు స్టడ్స్ మ్యామ్, నవరత్నాలు.
My God.
మళ్ళా ఇదేమో కుందన్ మనకి. ఇప్పుడు స్టడ్స్ ఫుల్ ట్రెండ్ మ్యామ్.
అవును అవును
అందరు studs irrespective of age studs ఇష్టపడుతున్నారు.
అవును, కరెక్ట్.
ఇది వైట్ అండ్ రెడ్ కుందన్.
అవును.
సో కుందన్లో ఉన్నాయి మనకి, డైమండ్స్లో ఉన్నాయి, సీజర్స్లో ఉన్నాయి, ఇట్లా పర్ల్ కాంబినేషన్స్లో ఉన్నాయి అన్నీ.
ఇదేంటి వెనకాతల రింగ్ ఉంది స్పెషల్గా?
ఇది ఎందుకంటే మనకి ఇది వెయిట్ ఎక్కువ ఉంటే పడిపోతుంటుంది, ఒక ఏజ్ వచ్చినాక ఇలా వస్తుంటుంది.
ఇది అవును అవును,
అందుకే ఈ క్లిప్ ఉంటే ఏంటంటే మంచిగా స్టిక్, స్కిన్ టైట్గా స్టిక్ అవుతుంది.
స్టాండర్డ్గా ఉంటుందా?